మనవలు స్వామి.
మనవాడు.
నేను
ఏం అతను ఏం చేస్తాడు? కూలి పని చేసుకుంటాడు, లుంగి పెడుతూ
అతనికి పెళ్ళయింది సార్.
వాళ్ళ అమ్మ నాయన చచ్చి,
అతనికి పెళ్ళయింది సార్, కుటుంబం ఉంది.
అమ్మ నాయన చచ్చి 20 ఏళ్ళు అయింది సార్. నాకు అమ్మ నాయన
ఎక్కడ? ఎట్లా చనిపోయారు?
ఏం చేస్తాను స్వామి?
ఎట్లా చనిపోయారు?
దెబ్బలు మామూలుగా వాళ్ళు సాకే సాకే చదువు తెప్పించిన స్వామి, కూలీ నుంచి పనిచేసినారు. ఎప్పుడు కొడుకు
నువ్వేం చదువుకున్నావు?
ఇప్పటికీ కష్టం చేస్తానే ఉంటాడు.
ఈ ఇల్లు ఎవరిది? ఇల్లే. ఇల్లు కట్టిస్తాం. ఇల్లు ఒకటి
ఎస్
ఎన్ఆర్ఐ కూడా సపోర్ట్ చేస్తున్నారు.
ఎస్, ఎన్ఆర్ఐ ఇక్కడ సోలార్ అమ్యూనిటీస్ కూడా పెట్టించాం సార్.
వాటర్ బాటిల్ సార్.
60,000 వాళ్ళు పెడతారు, 60,000 గవర్నమెంట్ పెడతారు. ఫిట్ కూడా చేశాం సార్. అమ్యూనిటీస్ అన్ని, సోలార్ అమ్యూనిటీస్ అన్ని పెట్టాం సార్.
అక్కడే Water bottle.
ఇల్లు ఇచ్చారు. మొత్తం ఎన్ని ఇల్లు పెట్టారు ఇక్కడ?
నాలుగు ఇల్లు పెట్టాం
అది కూడా ఏమి తీయలు గీలు ఏం లేదు.
పెట్టారు.
సార్. అంతే, నాలుగు.
ఖచ్చితంగా లేదమ్మా, చెప్పేసాం. ఎప్పటి నుంచి ఎలా వెళ్ళిపోతాను.
అవును, ఇప్పుడు స్కీమింగ్ కూడా చేశాను.
నువ్వు ఈ పక్కన కూర్చో, మనోడు ఆ పక్కన కూర్చో. స్టేజ్ మీద తీసుకురావాలి కదా.
అర్చన విద్యా సంస్థలని ఒకరు ఉన్నారు సార్. వాళ్ళకి నాలుగు కుటుంబాలకు మొత్తం పేమెంట్ వాళ్ళే చేస్తారు.
కావాలని
సార్, వీళ్ళకి హౌస్ సైట్ కూడా రెడీ చేశారు సార్. 3 సెంట్లు చేస్తాం sir, which is value of 10 lakhs.
Okay, ఇంటి జాగా ఇస్తారమ్మా నీకు? ఇంటి జాగా, ఇంటి స్థలం ఇస్తాం. ఇంటి స్థలం ఉంది, ఇస్తున్నారు. రెండు ఎంత ఇది? 2 సెంట్ల, 3 సెంట్లు? 3 సెంట్లు ఇస్తున్నాం. ఇల్లు కూడా శాంక్షన్ చేసాం. ఇల్లు కూడా కట్టుకో, కట్టిస్తారు. దాన్ని ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్, మనం కొత్తది 4,30,000 ఉంది కదా సార్. అది శాంక్షన్ చేస్తాను సార్ మనకు
శాంక్షన్ చేయడమే కాకుండా కొంతమంది ఎన్ఆర్ఐ ఎవరు హెల్ప్ చేస్తున్నారు.
Yes sir.
ఎన్ని రోజులు పడుతుంది?
Yes
How many days?
sir, 3 months పడుతుంది సార్.
ఇల్లు పూర్తిగా కంప్లీట్ చేయగలుగుతావా?
కట్టిస్తాను కట్టిస్తాను.
90 డేస్
90 డేస్లో కంప్లీట్ చేసి.
Yes sir.
వర్షాకాలం లేదు కాబట్టి అయిపోతుంది సార్.
వర్షాకాలం కంటే ముందు నీకు ఇల్లు వస్తుంది. ఇంటి జాగా ఇచ్చాను, ఇల్లు కట్టిస్తారు. ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు, నీకు సొంత ఇల్లు కట్టిస్తాం. ఏనా? నీకేం కాదు?
Gas connection, gas connection.
Gas connection,
Sir, gas connection sir ముందే పెట్టాను సార్. ఇప్పుడు అంటే నిన్ననే ఇచ్చాను సార్, పెట్టాను సార్, శాంక్షన్ సార్.
ఒక గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు. 3 సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం. గ్యాస్ కూడా ఇస్తారు, తీసుకో.
అక్కడ చూడబా.
అది కూడా అయిపోతుంది అంటే అటు చూడు, అటు చూడు తల్లి, అటు అటు.
అమ్మ అటు అటు టాయిలెట్ కూడా ఎగ్జిస్టింగ్ హౌస్ అడిగారు సార్, శాంక్షన్ చేశాను సార్. ఎంపీడీఓ ఫండ్స్ నుంచి sir, Swachh Bharat mission sir.
Toilet కూడా లేదన్నారు, మరుగుదొడ్డి కూడా మరుగుదొడ్డి ఇస్తున్నారు ఈ ఇంటికి.
నాకు
నువ్వు ఒక టైలర్ షాప్ కూడా పెట్టేసి
Yes sir, EDFC corporation నుంచి నేను పెట్టిస్తాను సార్. 2 lakhs పెట్టిస్తాను సార్.
అది పెట్టండి.
50% సబ్సిడీ వస్తుంది sir.
యా, అది చేయండి.
Yes. And one more sir, mission Vatsalya వీళ్ళ ఇంట్లో ఒక మనవరాలు ఒకరు ఉన్నారు సార్. ఆవిడ మిషన్ వాత్సల్య కింద ఆర్ఫన్ సార్, 4,000 ఇస్తున్నాను సార్.
ఓకే
శాంక్షన్ చేశాను సార్. 1 ఇయర్కి శాంక్షన్ చేశాను సార్. బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాగానే ఇచ్చేస్తాను సార్, అకౌంట్లో క్రెడిట్ చేస్తాను.
ఓకే, ఇది కూడా తీసుకోండి.
సార్తో మాట్లాడు, మాట్లాడు సార్తో,
ఏమైనా చెప్పాలనా? ఏమైనా చెప్పాలనా నువ్వు?
సార్తో మాట్లాడు గట్టిగా,
ఏంటి చెప్పు.
సార్తో మాట్లాడమా.
సార్తో నేను చెప్తాను, నువ్వే స్వామి పరిస్థితి ఎవరు.
అదే ఇప్పుడు 4 వేలు ఇస్తున్నాం నీకు. ఇప్పుడు ఇల్లు కూడా కట్టిస్తున్నాం. ఇల్లు కట్టిస్తున్నాం, ఇల్లు కూడా కట్టిస్తున్నాం. అది కూడా అయిపోతుంది. దానికి మరుగుదొడ్డి, గ్యాస్ అవన్నీ కూడా ఇస్తున్నాను. ఉచితంగా గ్యాస్ కూడా ఇస్తాం.
మా అన్న ఒక్కడున్నాడు, చదువుకున్నాడు, ఫైనల్ ఇయర్ అయిపోయింది, కూలి పనికి పోతున్నాడు, డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది.
డిగ్రీ అంటే ఇక్కడ చూద్దాం, చూసి చేస్తాం.
చూస్తాను. Yes.
Okay అమ్మా, ఓకే
Pension
స్వామి.
చూద్దాం. ఇట్రా.
మా అన్న ఉన్నాడు. సార్ సార్
తీసేయండి. పట్టుకో, అటు చూడు, ఎంత ఉంది చూడు.
లెక్క పెట్టు.
లెక్క పెట్టది.